షిప్పులు సీజ్ చేసే వాటి మీద ఉన్నంత శ్రద్ధ ఆడపిల్లల మీద అన్యాయం జరిగినప్పుడు చూపిస్తే బాగుంటుందేమో డిప్యూటీ సీఎం గారు అని నెటిజన్లు అనుకుంటున్నారు. సీజ్ the ship అనేలాగే అంత డిమాండ్గా, అంత కమాండింగ్గా చెప్పిన మాట ఎక్కడైనా చిన్నపిల్లల మర్డర్స్, ఇంకేమైనా అఘాయిత్యాలు జరిగినప్పుడు అధికారులను కూడా అలాగే ఉరుకులు పరుగులు పెట్టిస్తే చాలా బాగుంటుంది. అసలు ఆ షిప్పులో ఏముందని సీజ్ చేసావు? దాంట్లో ఏదో ఉంది, అక్రమంగా రవాణా అవుతుంది, దాన్ని సీజ్ చేశాను అని ఓపెన్గా చెప్పగలవా? అసలు ఆ పోర్టు దగ్గరికి నువ్వెందుకు వెళ్ళావు? ఆల్రెడీ సీజ్ అయిపోయి మూలన పడ్డ షిప్ అది, దాన్ని సీజ్ చేశావు అని అంటున్నారు పబ్లిక్ అంతా. విజయవాడలో మర్డర్ జరిగింది, నంద్యాల థర్డ్ క్లాస్ అమ్మాయిని ఎయిత్ క్లాస్ అబ్బాయిలు మానభంగం చేసి చంపేశారు. ఇవి జరిగినప్పుడు మాత్రం బాలకృష్ణ గారు లా అండ్ ఆర్డర్ నాది కాదు, లా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, they are looking forward అంటూ బొచ్చులో ఇంగ్లీష్ మాట్లాడాడు. ఇప్పుడు మాత్రం ఎక్కడ లేని పరిపాలనా యంత్రాంగం నాదే అనే విధంగా షిప్ దగ్గరికి వచ్చి సీజ్ the ship అన్నాడు. షిప్, ఈ షిప్ను సీజ్ చేయడం వల్ల ప్రజలకు ఏమైనా మేలు జరిగిందా? దీన్ని <clears throat> ఓ cameraman, 5 మంది కెమెరామెన్లు దీన్ని షూట్ చేశారు. అంత దూరంలో దాదాపుగా 20 అడుగులున్న పవన్ కళ్యాణ్ గారు 20 అడుగుల దూరంలో ఉన్న కెమెరాకి క్లియర్గా సీజ్ the ship అని వినిపించిందా? వినిపించదు. మొబైల్తో షూట్ చేస్తే. కెమెరాతో షూట్ చేశారు కాబట్టి వినిపించింది. కెమెరాలు పెట్టుకొని షిప్ సీజ్ చేయడానికి వెళ్ళాడు అనే కదా దానికి అర్థం అంటున్నారు నెటిజన్లు, నేను కాదు. దీన్ని బట్టి ఏమర్థమైంది? పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఏ పని చెప్పలేదు. దీక్ష చేయిపో, మెట్లు కడుగుపో, కుంకుమ బొట్లు పెట్టుకో, మెట్లు ఎక్కు, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్పకపోవడంతో ఏమీ లేక పిఠాపురం పోర్టుకు వచ్చి షిప్పు సీజ్ చేశాడు. అది స్టోరీ.